హాయ్, నమస్తే అండి. Palleturi Abiruchuluku స్వాగతం. ఈరోజు నేను తెల్లారితో టిఫిన్కి పొంగల్ చేస్తున్నాను. ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. ముందుగా ప్యాన్ పెట్టుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకున్నాను. స్టవ్ వెలిగించుకున్నాక పప్పులు ఖాళీ పెనంలోనే వేయించుకోవాలండి. ఖాళీ పెనంలో ఎర్రదోరలుగా వేయించుకోవాలా, పచ్చివాసన ఉండదు పొంగలికి. పప్పు బాగా ఎర్రదోరలుగా వేగింది, ఇలాగా వేయించుకోవాలా. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుంటున్నాను. ఇప్పుడు గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. ఇప్పుడు అదే గ్లాస్తో బియ్యం తీసుకుంటున్నాను. తీసుకొని బాగా కలనెప్పుకొని ఇప్పుడు వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ వాటర్ పోసుకొని బాగా కడిగి నానబెట్టుకోవాలా. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యము పెసరపప్పు కుక్కర్లో వేసుకుంటున్నాను. కుక్కర్లో చేస్తాను పొంగలి. రెండు ఒక గ్లాసు పెసరపప్పు ఒక గ్లాసు బియ్యం కాబట్టి నేను ఆరు గ్లాసులు తీసుకుంటున్నాను వాటరు. ఆరు గ్లాసులు వేసుకుంటే పొంగలి బాగా లూజ్ లూజ్గా బాగుంటుంది. ఇప్పుడు నేను చిన్న ప్యాన్ పెట్టుకున్నాను. దీనిలో తిరగబాతు చేసి కుక్కర్లో పోసుకుంటాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకున్నాక ఇదిగో నూనె వేసుకుంటున్నాను. మీరు నెయ్యి కూడా వాడుకోవచ్చు, నేను నూనె వాడుతున్నాను. కొద్దిగా వేస్తాను నెయ్యి. మీరు అంత నూనె కూడా వాడుకోవచ్చు, నేను కొద్దిగానే వేస్తున్నాను టేస్ట్ కోసము. కొద్దిగా మిరియాలు జీలకర్ర వేసుకుంటున్నాను. అట్నే అల్లము తెల్లగడ్డపాయలు వేసుకుంటున్నాను. రెండు రెండు కాయలు వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి రెండు కాయలు వేసుకున్నాను, పెద్ద కాయలు. అలాగే ముందు మాడి పప్పు వేసుకుంటున్నాను కొద్దిగా. అన్నీ బాగా వేయించుకోవాలి ఎర్రదోరలుగా. ఇప్పుడు ఉల్లిపాయ ఒక ఒక గడ్డ వేసుకున్నాను. మీకు అవసరమైతే వేసుకోవచ్చు, లేకపోతే తీసేయచ్చు. నేను వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు ఒక రెమ్మ తీసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా ఇంగు వేసుకున్నాను. బియ్యము వాటర్ పోసుకున్నాం కదా బియ్యంలో. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడే చూసుకుందాం ఉప్పు.
బాగా కలనెత్తుకుందాము. ఇప్పుడు ఇది బాగా ఏగిపోయింది. దీన్ని ఎత్తి కుక్కర్లో పోసుకున్నాము బియ్యంలో. ఇలా పోసుకున్నాను. ఇప్పుడు ఇలా కలనెత్తుకొని ఈ వాటర్లోనే ఉప్పు చూసుకున్నామంటే తెలుస్తుంది కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకు ఒక రవ్వ తక్కువ అనిపించింది సాల్టు, కొద్దిగా వేసుకుంటున్నాను. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుంటున్నాము. విజిల్ వచ్చినాక తీసుకొని చూసుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. బాగా వచ్చిందండి. చూడండి ఎంత బాగుంది పొంగలి, బాగుంటుందండి పొంగలి. చాలామంది నెయ్యి వేసి చేసుకుంటారు. మేము కొద్దిగానే వేసాను నెయ్యి, నూనె వేసుకున్నాను. మాకు కొలెస్ట్రాల్ కాబట్టి మేము కొద్దిగా వేసుకున్నాము, షుగరు కొలెస్ట్రాల్ ఉంది కాబట్టి. మీరు నెయ్యితోనే వాడుకోవచ్చు. చాలా బాగుందండి, మంచి స్మెల్ వస్తుంది. మా వారికి పొంగల్ అంటే చాలా ఇష్టము. దీనికి కాంబినేషన్ సాంబార్ చేశానండి. అంతే. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ కొట్టండి.